The action.
మీకు కూడా ఒక సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు.
సర్ప్రైజ్.
చూసా మా కళ్ళు నిండిపోయినాయి కాక అందుకు.
అవుట్.
తాకింది. కోసి పెట్టాలి.
నమ్మద్దండి అమ్మా, వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
బట్టలు ఆరేసిన.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Hi guys, welcome back to Galli Boys. చాలా రోజుల నుంచి చాలామంది కామెంట్ చేస్తున్నారు, కాకా మీ దాంట్లో లేడీస్ లేరు, మీ వీడియోలల్లో ఉన్నారా లేరా అని అడుగుతున్నారు. సో మా పిల్లలు కూడా కాకా కొంచెం లేడీస్ ఉంటే కంటెంట్లు బాగుంటాయి, కొంచెం మంచిగా పోతాయి అని చెప్పి అంటున్నారు. సో నేను ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే ఇంట్రెస్ట్గా మేము చేస్తాం మీ వీడియోలు అని చెప్పి వచ్చిర్రు. సో అమ్మాయిలు ఇంకొక గంటలు ఇక్కడికి రాబోతుర్రు. మా బాయ్స్కి సర్ప్రైజ్ ఇస్తా. అయితే మా వాళ్ళు ఏం చేస్తారో ఒకసారి మీకు చూపిస్తా, పదండి అక్కడికి పోదాం.
The action.
Royal Enfield పట్టినావు.
ఏం చేస్తుర్రు?
గేమ్ ఆడుతున్నాం, గేమ్ ఆడుతున్నాం. అసలు ఏంది అసలు సంగతి? కమ్ హీరో ఎంట్రీ చేసినావు నువ్వు, కమ్ హీరో ఎంట్రీ చేసినావు నువ్వు.
ఏం కాక ఇది మొత్తం ఏదో సైడ్ క్యారెక్టర్ అని పోయి మెయిన్ క్యారెక్టర్ హీరో క్యారెక్టర్ వచ్చింది. అది
మొత్తం బండి
హీరో క్యారెక్టర్ కాదు, మెయిన్ క్యారెక్టర్ కాదు, నేను చేసింది చిన్న క్యారెక్టర్. కానీ మీకు కూడా ఒక సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు, మీకు కూడా ఒక సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు.
ఏం సర్ప్రైజ్ మాకు?
గేమ్ వద్దు మాకు, సర్ప్రైజ్.
సర్ప్రైజ్ కావాలి మాకు.
చెప్తా చెప్తా.
ఏ లేదు, ఫస్ట్ సర్ప్రైజ్
సర్ప్రైజ్ లేక మాకు మేము ఆడుకుంటున్నాం అన్న.
అరే చిన్న పొలం లెక్క
చెప్తారా? ఎందుకంత మీరు ఎగ్జైటింగ్ అవుతారు?
అంటే నువ్వు ఇట్లా చూసావు ఆ కళ్ళు నిండిపోయినాయి కాక అందుకు, ఇట్లా చూసావు ఆ కళ్ళు నిండిపోయినాయి కాక అందుకు నేను చెప్పేసి ఇదే చూస్తా.
చెప్తా. ఫస్ట్ మీరు ఏం గేమ్ ఆడుతారు? ఆడరు, ఆడినాక సరే ఏం చేస్తారో చేయరు, నేను చూస్తా.
ఇక్కడ వంగుతాడు, మేము దుంకుతాం.
సర్ప్రైజ్ అయిందా?
నేను చూస్తా.
సర్ప్రైజ్ అయిందా?
అరే
సరిపోలే.
ఏం కావాలి నీకు? మందా?
కాకా, ఒక్క నిమిషం.
అంటే కొత్త బండి కదా, కొత్త బండి కదా.
దావత్ గీవత్ ఉందా లేదా?
దావత్ అనేది ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారు. అయితే ఏది కనబడుతుంది ఫస్ట్ ఉంటాడు ఈ కొడుకు బుర్ర చూడు కట్టుకుంటున్నా.
వంగనికి వస్తలేదు ఇంక ఇప్పుడు, వంగనికి వస్తలేదు ఇంక ఇప్పుడు.
ఆర్డర్ చూద్దాం. ఆర్డర్ మీరు ఆర్డర్.
ఇటు ఇటు ఇటు. స్టార్టింగ్ ఎక్కడ నుంచి రావాలి?
తలకాయ కింద.
ఆడు ఆడు మీరు ఆడు.
ఏం చేయాలి ఇప్పుడు? అటు నుంచి దుంకాలా?
ఇంకా
నా కాలు తాకింది అనుకో, నేను వంగ.
అవుట్. అరే దుంకు.
తలకాయ లోపల పెట్టు రా, ఉన్నా.
ఎవరు బాడీ పార్ట్ తాకితే వాళ్ళు అవుట్.
దుంకు.
అరే జేబులో అన్ని ఫోన్ గేమ్ ఉన్నాయి, పట్టుకో ఇవన్నీ మరి.
ఇవన్నీ ఎందుకు అన్నా? నువ్వేం ఆర్మీ ట్రైనింగ్ కి పోతున్నా లాంగ్ జంప్ కి?
Come on ready.
దగ్గర రాలే లోరా.
దుంకుతున్నాడు ఇప్పుడు, చూడాలి ఎట్లా దుంకుతాడు. Come on ready.
No, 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 no.
తాకింది లగా లగా తాకింది తాకింది. చీటింగ్ నాకేం లాభం?
తాగలేదు.
తాకింది. ఈడ నేను ఎందుకు నిలిచిన థర్డ్ అంపైర్ లేక?
ఇగో చెవులు చెప్పినావు నువ్వు.
నేనేం చెప్పలే. అరే నేనేం చెప్పినా? ఆల్ the best అన్న నేను.
All the best.
కాకా తాకింది కాకా, కాకా తాకింది కాకా.
స్పర్శ అనుకుంటుంది నేను చూడలేదు.
గేమ్ అంటే గేమ్ ఆడాలి. తాకింది అన్న అన్న.
ఏ చీటింగ్ నాకేం లాభం? తుమ్ బడే బాయ్ బ్యాచ్ మే జుకో.
తాకింది.
కాకా రాగానే
తాకింది.
నువ్వు వంగుతావా? నువ్వు దుంకవా? దుంకు.
స్టార్టింగ్ నుంచా?
లే వద్దు, మళ్ళీ స్టార్టింగ్ అంటే నువ్వు కింద కూర్చొని లోవాలా.
ఇప్పుడు ఏడైతే అవుట్ అయినా తలకాయ లోపలికి.
అంతే.
మీరు దుంకురు, మిమ్మల్ని చూసి నేను దుంకుతా.
వెళ్ళిపోతా అన్న, ఇవన్నీ చిన్న మస్తు ఆడేసి.
నడు దుంకు.
ఎంపైర్ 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 నేను.
ఎంపైర్ లేదు బింపైర్ లేదు, దుంకు నడు. దుంకు దుంకు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది? Wait wait.
దుంకు. ఆ, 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 ఆ.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పట్టుకో ఇక, ఇక పట్టుకో, ఫోన్ పట్టుకో, నేను కూడా దుంకుతా.
స్పెక్స్ ఎందుకు కాకా?
చూద్దాం రా, చూద్దాం రా. రెడీయా?
కింద పడగాల.
నువ్వు ఇప్పుడు పైకి ఈడ పెట్టుకోవాలి చెయ్యి. ఇది కష్టమే.
చలో మళ్ళా స్టార్టింగ్ నుంచి.
ఇక్కడ నుంచి.
అన్న తలకాయ లోపల పెట్టుకో అన్న.
అన్నా.
నిఖిల్ అన్న నెక్స్ట్. అన్న తాకితే అవుట్, తాకితే అవుట్.
ఇప్పుడు రారా జస్ట్ రా.
అంటే మీ అందరికి
అంటే ఉండే మేము, అంటే ఉండే మేము.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
వంగుతోని కిందికి పోయింది ఆయన దారి నీ చెయ్యి ఇట్లా.
అంతే ఉండే.
చీటింగ్ ఆడొద్దు మా దగ్గర.
చీటింగ్ లేదు, కరెక్టే.
తలకాయ లోపలికి.
ఇంకే కోచ్ కింద పెట్టుకోవాలా?
దీనికి విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే పురుగు.
Come on Jaswanth, come on, come on.
Drop ఉండదు గేమ్ లో, డ్రాప్.
ఎట్లా రూల్స్ చేంజ్. లాస్ట్ ఒకటి దుంకిరు.
జశ్వంత్.
ఫస్ట్ వాడే.
జశ్వంత్.
ఫస్ట్ వాడే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కమాన్.
రూల్స్ చేంజ్.
అంటే మా దగ్గర అంతే, మా ఊరు మా రాజ్యం మీద మేము ఎట్లా అంటే అట్లా రాసుకుంటాం మేము.
ఇవి పట్టుకోరు అయితే.
చలో రెడీ.
మనసులో పెట్టుకోకూడదు. అడగండి సార్, మీకు కొంచెం నోటితో ఎక్కువ.
రెడీ.
తలకాయ లోపల.
ఎట్లా నా కోసిన పెట్టాలి నాకు, ఆ కోసిన పెట్టాలి నాకు. ఏంటన్నా?
అంటే తిట్టు ఉన్నానా లేకుంటే మళ్ళీ
భయా ఇచ్చాను నాకు.
అసలు ఇట్లుండాలా?
ఎట్లా?
ఇట్లా కాలు తల బెండ్. దుంకు.
కమాన్.
ఒకటేసారి అంత అయితే
అవుతుందిరా, నువ్వు మస్తు మంచి మంచి గోడలు దుంకిరావు నీకు ఇదో లెక్కనా? మంచి మంచి గోడలు దుంకిరావు నీకు ఇదో లెక్కనా?
గోదారి గట్టు మీద రామసలకావే.
Come on, ready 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 ready.
అయిపోయా, వద్దునా? సరే, సర్ప్రైజ్ అన్నాడు కాక.
సర్ప్రైజ్.
అంటే మళ్ళీ నెక్స్ట్ నేను దుంకాల్సి వస్తుంది కాక. అంటే మళ్ళీ నెక్స్ట్ నేను దుంకాల్సి వస్తుంది కాక.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే పురుగు.
బాగుండదు.
ఒక్కసారి ఒక్కసారి.
దుంకాల.
ఏంది?
ఆడదాం. లాస్ట్ నుంచి ఫస్ట్ అన్నారు, ఇది ఒకటి అయిపోగొట్టురి. అవుట్ అయిన వాళ్ళు మళ్ళీ పెట్టు మరి.
మళ్ళీ మళ్ళీ ఏంది పెట్టు?
వాస్తవం వాస్తవం వాస్తవం. చలో ఒక్కసారి.
అంటే నేను దుంకేస్తా.
ఫైనల్ దుంకాలి. రెడీ. రెడీ రెడీ రెడీ. అంటే నేను దుంకాలా? నేను కూడా దుంకుతా, ఇంతకంటే మంచిగా దుంకుతా. రెడీ. అమ్మా.
అన్న లోపలికి కావాలనే.
అరే నా వేటు పడుతుందా?
సరే సరే, సర్ప్రైజ్ చెప్తారా? సరే సరే, సర్ప్రైజ్ చెప్తారా? కాదు, అట్లా కాదు.
కాక ఇగో నువ్వేమన్నా
మీకు సర్ప్రైజ్ చెప్పాలన్నా దుంకాలన్నా ఒకటే మాట చెప్పు.
సర్ప్రైజ్ చెప్పాలి.
దుంకుమంటే దుంకుతా.
వద్దు, వద్దు. అంటే మళ్ళీ అంటే మళ్ళీ
ఏ దుంకుతావు? ఏ దుంకుతావు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీకోసం మళ్ళా మళ్ళీ దుంకుతారు. వద్దు. నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు.
సరే, ఆ చీరలు ఇక్కడ ఏది చెప్తాను నేను మీకు, కూర్చుందాం.
ఇండియానా?
షూటింగ్ పోయిండు, మంచిగా పైసలు వచ్చినాయి కాకకి, మంది కొన్నాడు, అలా షూటింగ్ బయటికి తీసుకోపోతాడు.
ఏమన్నావు మళ్ళీ ఒకసారి గట్టి చెప్పు.
అంతే.
ఏమన్నావు చెప్పు ఒకసారి కదా, గట్టి చెప్పు. చెప్పరా?
చెప్పినాగా.
మంచిగా పైసలు వచ్చినాయి.
ఆ?
పైసలు వచ్చినాయి మంచిగా.
ఆ.
షూటింగ్ పోయిన పైసలు అయితే ఫుల్ వచ్చినాయి. మంచిగా దావత్ చేస్తాడు, ఆ దావత్ ఇస్తాడు అని.
మీకు ఎప్పుడు ఇదే కానీ ఇదేమిస్తే సర్ప్రైజ్ మీకు?
మరి మాకు ఇంకేమున్నాయి కాకా? ఏమో బయటికి మంది తెప్పించినామేమో.
నేనైతే అట్లా అనుకుంటున్నా, నేనైతే అట్లా అనుకుంటున్నా.
నువ్వు అనుకుంటావు రా, నువ్వు ఎప్పుడు పోద్దామా ఎప్పుడు తిందాం. చాలా రోజుల నుంచి మన వ్యూవర్స్ ఏం అడుగుతున్నారు? కామెంట్లలో ఏం అడుగుతున్నారు?
అలా అడుగుతారు.
చాలా ఆడుతుర్రు, మంచి మంచి కంటెంట్ చేయండి, ఇంకా ఇంకా బాగుంటుంది, ఇంకా బాగా కంటెంట్ చేయండి.
అరే పిచ్చోడా, మీ వీడియోలలో అమ్మాయిలు ఉన్నారా లేరా?
అలా అడిగిరా.
అడిగిరు.
అడిగిరు.
కదా? అడిగిరు. ఒక గంటలో ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారు.
నీ చెల్లెళ్ళు రాళ్ళు.
యాక్టింగ్ కోసం రే.
యాక్టింగ్ కోసం.
మన వీడియోలు నచ్చి, నువ్వు ఇక్కడ రా దగ్గర, మన వీడియోలు నచ్చి మేము కూడా మీ వీడియోలలో యాక్టింగ్ చేస్తాము. చాలా మంది మేము కూడా ఒక గంటలు వస్తారు.
ఎంతసేపట్లో వస్తారు కాకా? 5 నిమిషాలు వస్తారు.
ఎడికి పోతున్నావు?
చిన్న పను.
ఏమైంది ఏమైంది?
వీళ్ళు వస్తారు అంటే మొత్తం జల్దీ ముఖం గిఖం కడుక్కొని సెట్ చేసుకోవాలా, లేకపోతే జశ్వంత్ గారు మొత్తం నాకు ఇచ్చేస్తాడు.
దేవుడి అవకాశం నాకే సెట్ చూడతాడు, దేవుడి అవకాశం నాకే సెట్ చూడతాడు.
నమ్మద్దండి అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఏడికి పోయిన రాయుడు?
ఏమో కాకా.
ఏం రో ఏమో తెల్లగా వచ్చినావు?
ఏ ఏడికి పోయినావు?
ఏ ఏడికి లేదు ఉత్తిగా.
కాకా ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా.
నువ్వేడికి పోతున్నావురా? ఏమైతుందిరా మీకు? ఏమైతుందిరా?
గేమ్ ఆడినాం కదా, అంత డస్ట్ ఉండే కాక.
ఒకరికొకడు పోయి ఇదేంది నాకు అర్థం కాదు.
నాకు తెలియదు కాక, వాళ్ళని పంపకు.
ఏంది ఇది?
ఏం లే, ఏమైనా పని ఉందో ఏమో మరి.
ఒరి అమ్మ, వీడు కూడా ముఖం కడుక్కొని వచ్చిండు.
గేమ్ ఆడినాం కాకా.
కాకా నేను ఒక్క నిమిషం వస్తున్నా, బట్టలు ఆరేసిన వస్తున్నా, బట్టలు ఆరేసిన.
ఏంటి మమ్మీ ఎవడీడు?
తీసుకొస్తున్నా.
బట్టలు ఎప్పుడు విన్నావు బట్టలు నువ్వు?
అరే ఏమైతుందిరా, నాకు అర్థమైతలేదు మీ కథ అంతా. గేమ్ ఆడుతుండ్రా మీరు, ఇంకేమైనా ఆడుతుర్రా? ఏం చేస్తారు గేమ్?
ఏమన్నా
మరి తానాలే
అర్ధరాత్రుల్లో నాకు కాపలా ఉంటాడు వాడు.
చేయొచ్చు కదా, ముఖాలు ఎందుకు కడుగురు?
పొద్దులు చేసినాం,
పొద్దుగాలే చేసిన, ఇప్పుడు చెప్తారాలే.
ఏమేం ఏమేం ఏ కాదు, బట్టలు ఆడేసిన కదా.
అమ్మ నువ్వు కూడా ముఖం కడిగినవారా?
బట్టలే పిండాలే, మళ్ళా
అరే
కథలు కథలు అవుతున్నాయి.
బట్టలు ఆడుతుండు.
ఆడు కడిగిండు, ఈడు కడిగిండు, ఈడు మరి నువ్వు కడగవారా?
నేను దీనికి ఈ సబ్బులు గిబ్బులతో అడగాను, నేను మొత్తం బ్యూటీ పార్లర్ పోయేస్తాను, బ్యూటీ పార్లర్ పోయేస్తాను,
ఇంక చెరువులు వేసి రాయాలి, రాయాలి.
ఏం అడిగాను రా మేము?
బ్యూటీ పార్లర్ పోయేస్తాను.
బ్యూటీ పార్లర్ పోయేస్తావా?
ఏ పార్లరు ఆడ అది ఉందంట నాలుగు ఓ రాస్తారు నీకు.
కాదు, ఏంది మీరు ఎందుకు ముఖాలు కడిగిరు ఇప్పుడు?
క్రికెట్ ఆడినాము, మళ్ళీ ఇప్పుడు షూట్ ఉంది అమ్మాయిలు.
క్రికెట్ ఆడినాము
అది కథ అసలు. షూట్కి ఆడపిల్లలు వస్తున్నారు అది అట్లనే.
ఏ చీచి అట్లా కాక మరి వీడియోలో ఇప్పుడు ముఖం కడగాలి కాక మరి.
అరే అదే, అరే నాకు తెలుసురా మీ బట్.
అంటే అట్లా కాదు. First impression is the best impression. First impression is the best impression.
First impression is best impression కాక.
ఎవరికి ఇంప్రెస్, ఎవరికి ఇంప్రెస్,
అంటే అంటే వీడియోలో కాక మనం మంచిగా టైం ఎంత కాక
అంటే అంటే మంచిగా రావాలి కదా వీడియోస్.
ఎవరిని ఇంప్రెస్ చేయనీకి మీరు
అంటే వీడియో మంచి, అరే అట్లా కాదు, వీడియో మంచిగా రావాలని కాక కాదు, నువ్వు అట్లా అర్థం చేసుకోవాలి, నువ్వు పెద్ద మనిషి.
మంచి రావాలా మనం మన వీడియో చూస్తుంటే వాళ్ళకు కూడా.
కాదురా మీరు. అరే ఆడపిల్లలు వచ్చినాక మీరు నా ఇజ్జత్ తీసిర్రు అనుకో,
ఎక్కడికి ఇజా చేయదు.
ఏ చీ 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 మేము
సరే
ఆ పిల్లల ముంగట మీరు
మా అంత మనుషులను నేను చూసినా కాక.
సరే, బాగున్నా బాగున్నా
జల్లెడ బట్టి ఊపినా మీ అంత మంచోళ్ళు దొరకరా నాకు తెలుసురా మీరు.
మరి
మీ అంత బట్టబాజీ అని ఇంకోటి ఉండడు. సీరియస్ గా చెప్తున్నా, పిల్లలు వచ్చి
చల్లని రాత్రి వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో.
కంటెంట్
అది చెమట చెమట. Thank you.
ఇదిరా.
వీడియో అన్నా కాక జుట్టు గిట్టు గేమ్ అన్నాం గలీజ్ ఉంటుంది
నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా మీకు.
బాగా జాగ్రత్త అంజబు జయశ్వంతానికి
నువ్వు ఇట్రాను, నువ్వు ఇట్రాను, ఫస్ట్ ఇట్రాను, ఇట్రా, ఇట్లా సక్కని రాదు, ఇట్లా సక్కని, నువ్వు ఇట్రా, నువ్వు ఎటు పోతున్నావు, నువ్వు ఇట్రా, నువ్వు ఒకసారి ముఖం లేవు, దూసుకో, నెత్తి దూసుకో.
సిగ్గైతు సిగ్గైతు.
సిగ్గైతుంది. అరే ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత ఆడపిల్లలు ఇంట్రెస్ట్ ఉంది మీ వీడియోలలో చేస్తాము, ఇంకా బాగుంటుంది అని చెప్పి చెప్పొస్తుర్రు.
అద్దం దేవాలా?
మీరు చిల్లర లెక్కలు చిచ్చోర లెక్కలు చేయకుర్రి.
ఏ వీళ్ళతో ఫస్ట్ రాఖీ కట్టించేస్తాను, వీళ్ళతో ఫస్ట్ రాఖీ కట్టించేస్తాను.
నేను వీళ్ళిద్దరికి.
మరి నువ్వు?
అన్నా, రాఖీలు తెచ్చిస్తానా నేను వీళ్ళకి?
బట్టలు.
బట్టలా?
వేసుకుని వస్తా, మేజర్ బట్టలు.
అరే, వాళ్ళు షూటింగ్ వస్తురా, పెళ్లి చూపులకు కాదురా.
షూటింగ్ లో మళ్ళీ మంచి కంటెంట్. ఇప్పుడు ఎట్లుండాలా నా ఎంట్రీలు?
వాసన ఇస్తాను రాదు, ఇప్పుడే ఆడినాం మేము.
ఎంత వాసన వస్తుంది అగో.
కథలు చెప్తారు.
నువ్వు మాదంటున్నావు, వాడు సీదా పార్లర్ పోయిండాడు.
సరే, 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 వాళ్ళే ఫోన్ చేస్తారు, ఒక్క నిమిషం ఉండు.
హలో.
నేను మాట్లాడుతున్నా కదా, ఉండు. అమ్మా, వచ్చిర్రా అమ్మా? లొకేషన్ దగ్గర ఉన్నారా? అదే నేను ఆగలే.
మాకు లేవా బండ్లు?
అరే ఆగుర్రా, రే ఆగుర్రా మీరు.
ఆడపిల్లలకు సాయం చేయాలా కాక? ఈ రోజులు మంచిగా లేవు.
అరే నేను పోతారా ఇక్కడ, నువ్వు ఇక్కడ, నేను పోతా ఉండు.
ఎట్లా పోతావు?
ఎందుకట్లా? అమ్మా, అమ్మా, లే, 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 మా పిల్లలు ఇక్కడ ఏదో చేస్తున్నారు, చిన్న చిన్న కంటెంట్ చేస్తున్నారు అంతే, మిమ్మల్ని కాదు. సరే మీరు ఉండండి, నేను వస్తున్నా.
ఎక్కడున్నారు కాకా?
నేను ఆగురా.
అరే.
రే రా.
అరే.
రే.
నీ బుల్లెట్ బండెక్కి వచ్చే తప్ప గుడు.
ఆగుర్రా.
కాక, పాపం ఎంతసేపు అయినా రోడ్డు పైన నిల్చు ఏ కాలంతే అవి.
ఆగండి అమ్మా, ఆగండి అమ్మా.
అంతే.
అరే పిసా పిసా ఏ గురు, మీరు నా ఇజ్జత్ తీసేటట్టున్నారు మరి పంప.
అరే లేట్ అవుతుంది కాకా.
బండికి లీక్.
డిగ్నిటీ మెయింటైన్ కరు.
జర ఏమన్నా ఏమన్నా డిగ్నిటీ? బట్టవాజి గాడు ముందుగాల పోయి మోహం కడుక్కొని వచ్చిండు.
గేమ్ అన్నా కాక మధ్యాహ్నం.
ఆగ అమ్మ, అమ్మ జరాంగ మళ్ళీ చేస్తా.
వద్దన్నా, వాళ్ళని లేడీస్.
కాదు, మీరు ఏదో చేస్తుర్రా భయ్, ఇజ్జత్ తీసేటట్టున్నారు. ఒకడు బండి గుంజుకొని పోతుండు, ఒకడు బట్టలు అంటుండు.
కాదన్నా, ఇప్పుడు లేడీస్ వస్తున్నారంటే పోయి
వాడేమో జశ్వంత్ గాడేమో డైరెక్ట్ బ్యూటీ జశ్వంత్ గాడేమో డైరెక్ట్ బ్యూటీ పార్లర్, జశ్వంత్ గాడేమో డైరెక్ట్ బ్యూటీ పార్లర్ పోయేస్తాను పోయిండు.
ఒక ఫ్యామిలీ అన్న, వాళ్ళు కూడా మన
ఎంతవరకు ఏం ఎక్సైట్మెంట్?
ఎక్సైట్మెంట్.
మీరు ఇజ్జత్ తీసి
ఏమంటావు, మనం అంతా ఒకటి, వాళ్ళు మా వాళ్ళు, నా వాళ్ళు, మనోళ్ళు.
సరే. మా మనోళ్ళే. వాళ్ళను మన ఇంట్లో లెక్క, అక్క చెల్లెల లెక్క చూసుకోవాలి.
ఆ?
అక్క చెల్లెలు అన్నాక.
అక్క చెల్లెలు వద్దానా?
ఆ?
అక్క చెల్లెలు అన్నాక, అక్క చెల్లెలు అన్నాక.
చెల్లెలు కాదన్నా.
అరే నాకు వద్దురా నీ అమ్మ, మీరేదో చేస్తున్నారు.
అన్న, ఇగో ఒకసారి వీళ్ళు చూడు వాళ్ళు.
సరే మీరు ఉండండి, నేను తీసుకొని వస్తా.
లేట్ చేస్తున్నావు.
నేను తీసుకొని వస్తా తాళం ఇక్కడ. తాళం ఏం వద్దులే, గీనే ఉన్నారు, నేను బై వాక్ పోయేస్తా. నేను పోయేస్తా అన్నప్పుడు వినాలి. అవసరం లేదు, ఉండు.
ఆగును.
నేను పోయేసి వస్తా ఉండు.
బండి
బండి ఏమొద్దు. సరే ఉండండి, నేను పోయేసి వస్తా ఉండండి. బండి ఏమొద్దు కానీ నేను అరే వస్తారా నీ అమ్మ, కక్కుర్తిగా ఉన్నారేమరా మీరు.
చీకటి.